హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈ వీడియోలో అయితే అరటికాయ టమాటా కర్రీ అనేది ఎలా తయారు చేయాలో ఈ వీడియో అయితే చూడండి. ముందుగా అయితే నేను ఇప్పుడు రెండు అరటికాయలను అయితే తీసుకొని దీనిపైన ఉండే తొక్కనైతే తీసుకున్నాను. పీలర్ సహాయంతో ఈ విధంగా కట్ చేసుకున్నాను. చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూను అల్లం వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. అదేవిధంగా కరివేపాకు మరియు ఒక ఆనియన్ సన్నంగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న అరటికాయల పీసులను కూడా మనము వేసుకోవాలి. వాటర్ అనేది ఫిల్టర్ చేసుకొని వేసుకొని మంచిగా కలిపి లో ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మూత తీసి. ఇప్పుడైతే ఈ అరటికాయ పీసులు అనేవి మంచిగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మన టేస్ట్ సరిపడినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, పావు tea spoon red chilli powder, కారం వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ రెండు పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎక్కువ అవసరం ఉండదు. మన టేస్ట్ సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే మనం కుక్ చేసుకోవాలి. మీరు కనుక మా మంచి ముందు వీడియోస్ చూడనట్లయితే పైన ఐకార్డ్స్ మరియు అండ్ స్క్రీన్లో వీడియోస్ పెడతాను, తప్పకుండా చూడండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, share and subscribe and comment చేయండి. ఇవైతే మంచిగా ఫ్రై అయ్యాయి కాబట్టి ఇప్పుడు ఒక టమాటా పండుని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా బాగా కలిపి లో ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కర్రీకి సరిపడినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూను షుగర్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కర్రీ అనేది రెడీ అయిపోయింది. కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉన్నట్టుగా అయితే ఉంచితే కర్రీ చల్లగా అయిన తర్వాత వాటర్ అనేది కొంచెం పీల్చుకుంటుంది, కర్రీ అనేది చిక్కబడుతుంది కర్రీ. అందుకే కొంచెం వాటర్ ఉంటుంది కానీ మనం కర్రీ ఈ విధంగా దించుకోవాలి. ఇంత ఈజీగా మనం కర్రీ అనేది తయారు చేసుకోవచ్చండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching this video. Bye bye. Subscribe చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి.